Guys, namaste and welcome to Hit TV. Dashing director Puri Jagannadh, Ustaad hero Ram Pothineni double iSmart result చాలా కీలకంగా మారింది. కానీ ఈ సినిమాకు ఏకంగా 4 సినిమాలు పోటీ ఇస్తున్నాయి. మరి డబుల్ ఇస్మార్ట్ ఎలా ఉండబోతోంది? కల్కి తర్వాత రాబోతున్న సినిమాల్లో డబుల్ ఇస్మార్ట్ పై మంచి అంచనాలు ఉన్నాయి. ఇస్మార్ట్ శంకర్ కు మించిన హిట్ అందుకోవడానికి ఆగస్టు 15న రాబోతున్నారు పూరి జగన్నాథ్. అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకు గట్టి పోటీ ఏర్పడింది. వాస్తవానికైతే ఆగస్టు 15న పుష్ప 2 రిలీజ్ అయి ఉంటే ఈ సినిమాలు మరో డేట్ ను వెతుక్కోవాల్సి వచ్చేది. కానీ పుష్ప 2 డిసెంబర్ 6కి పోస్ట్ పోన్ అవడంతో ఆగస్టు 15న ఏకంగా 5 సినిమాలు థియేటర్స్ లోకి వచ్చేందుకు రెడీ అవుతున్నాయి. తెలుగు నుంచి తీసుకుంటే నివేదా థామస్ లీడ్ రోల్లో నటించిన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ డ్రామా 35 చిన్న కథ కాదు ఆగస్టు 15న రిలీజ్ అవుతోంది. ఈ చిత్రానికి కిషోర్ దర్శకత్వం వహించగా దగ్గుబాటి రానా నిర్మించారు. ఇక నార్నే నితిన్ హీరోగా తెరకెక్కిన కామెడీ ఎంటర్టైనర్ I, ఇక ఈ మూవీ అదే రోజున రాబోతోంది. Out and out hilarious comedy కథాంశంతో ఈ మూవీ సిద్ధమైంది. అంజిబాబు ఈ మూవీతో దర్శకుడిగా పరిచయం అవుతూ ఉండగా బన్నీవాస్ నిర్మించారు. వీటితో పాటు చియాన్ విక్రమ్ హీరోగా పా రంజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన pan India movie Thangalaan August 15న release అవుతోంది. పీరియాడిక్ జోనర్ లో డిఫరెంట్ కాన్సెప్ట్ తో తెరకెక్కిన ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇక ఈ రేసులోకి రావడానికి మాస్ మహారాజా రవితేజ కూడా రెడీ అవుతున్నాడు. హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న మిస్టర్ బచ్చన్ మూవీని ఆగస్టు 15న రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి డబుల్ ఇస్మార్ట్ కు గట్టి పోటీ తప్పదు అనే చెప్పాలి. మరి ఈ సీక్వెల్ ఎలా ఉంటుందో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.